బ్రహ్మర్షి పత్రి గారు మన కొత్త జీవితాన్ని ఇచ్చారు. ఇంత ఆనందమైన జీవితాన్ని ఏ సొసైటీలో ఉందో నాకు తెలియదు, కానీ మన పిఎస్ఎం సొసైటీలో మాత్రం ఉంది. ఇది మహా పండగ. మన సంబరాలు ఎంత అంటే వెళ్ళే వాళ్ళందరూ బాధపడితే వెళ్తారు, మళ్ళీ ఎప్పుడు వస్తుంది ధ్యాన మహాయాగం అని. ఇది మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇంతమంది సపోర్ట్తోనే మనం ధ్యాన మహాయాగం చేస్తాం. ఇది ఆషామాషికి కాదు కదా. మరి ఒక్కళ్ళు కాదు, ఇక్కడ లోకల్ పీపుల్ కూడా ఎంతో సపోర్ట్ ఇస్తున్నారు. ఇంతకుముందు గతంలో వేరు, ఇప్పుడు వేరు. వాళ్ళు వస్తారు, మీకు ఏం కావాలి సార్ అంటారు. ఇప్పుడు మా హనుమాస్పల్లి సర్పంచ్ శంకర్ గారు ఉన్నారు, ఆయన వస్తాడు, సార్ మీకేం కావాలి ఎనీ టైం నాకు ఫోన్ చేయండి అంటారు. అందరూ ఈసారి పోలీసులు కూడా అందరు సపోర్ట్ ఇచ్చారు. అంటే మనకి ఎంత సపోర్టు అంటే మనం చేసే పని ఎంత ప్రేమతత్వంతో సార్ నేర్పారు ఇవన్నీ. నిజంగా చెప్తున్నా కదా, ఎలా మాట్లాడాలా ఏం చేయాలా అనేది చక్కగా నేర్పారు. ఇక తర్వాత మహిళా మహిళా ధ్యాన మహాచక్రం స్టార్ట్ అయిన కాడి నుంచి ఇదిగో మా శ్రీమతి వెనకాల సలహాలు ఇవ్వటం మొదలుపెట్టేసింది. నిజంగా ఏంటంటే అది హ్యాపీ నాకు, ఎందుకంటే ఆమె చెప్పిద్ది అనమాట, ఇలా ఉండాలి ఇలా ఉండాలని. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఆమె నా పక్కనే ఉంటూ నేను కైలాసపురి వస్తే వెంటనే బయలుదేరి వచ్చేస్తాను, ఎందుకంటే నా ఆరోగ్యం చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, మళ్ళీ ఆయన తింటారో తినరో అని చెప్పి. అంటే వెనకాల వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నారు, మేము ఇంత చెయ్యాలి అంటే వెనకాల మహిళలు ఎంత వర్క్ ఉంటుందో చూడండి. ఇక్కడ ఆ శక్తి ఉందంటే నిజంగా వాళ్ళందరూ మా అందరికీ సపోర్ట్ ఇవ్వబట్టే మేము ఇది చేయగలుగుతున్నాము. నిజంగానే భార్యకి భర్త, భర్తకు భార్య, కానీ ఇది ఎక్కువగా ఈ యొక్క చెయ్యాలంటే ఇక్కడ ఉన్న అందరికీ మగవాళ్ళందరికీ భార్యలు ఎంత సపోర్ట్ ఇస్తే ఈ యొక్క ధ్యాన జగత్ అంత బ్రహ్మాండంగా చేయగలుగుతాం. అంటే మహిళలు చేసే మహిళలు చేయాలా, అలాగే పురుషులు చేసే పని పురుషులు చేయాలా. ఎందుకంటే ఇద్దరు లేకపోతే ఏదైనా కష్టమే. ఇప్పుడు జంటలుగా ఉన్నప్పుడే మీకు అందంగా అనిపిస్తుంది, సింగిల్గా ఉన్నప్పుడు అనిపించదు కదా. అలా అది కూడా ఇక్కడ ఒక చిన్న లోపం అయిపోయింది. మారసద గారి ఫ్యామిలీ రాలేకపోయారు, మన రాంబాబు గారి ఫ్యామిలీ రాలేకపోయారు, అలాగే నీర్జా విజయభాస్కర్ రెడ్డి గారు రాలేకపోయారు. మా కాళ్ళు కూడా వస్తే ఎంత ఆనందంగా ఉండేదో, ఫ్యామిలీని అందరూ వస్తే ఎంత బాగుండేది. ముందు ముందు మహిళా ధ్యానమయాగానికి జంటలతో రావాలని మేము కోరుకుంటున్నాం. అది ఎందుకు జంటలు రావాలంటే మరి పార్వతీ పరమేశ్వరులాగా ఇందాక మన పోలా చెప్పినట్టు అందరూ పార్వతీ పరమేశ్వరులాగా తయారై వస్తే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. చెప్పిన తర్వాత అందరం పార్వతీ పరమేశ్వరులు ఇవాళ మహేశ్వర మహా పిరమిడ్ పెట్టారంటే సారు దానికి ఎంతో అర్థం ఉంది. ఆయన ఏది చేసినా కూడా అర్థం ఉంటుంది, అంతరార్థం ఉంటుంది, మనం గ్రహించుకోవాలా. మరి రోజు నిజంగానే ప్రతి ప్రతి క్షణం మార్పులు జరుగుతున్నాయి మనకి, ప్రతి క్షణం. మరి మాటల్లో కానీ చేతల్లో కానీ నేను గమనిస్తున్నాను ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా. నిజం ముఖ్యంగా విజయభాస్కర్ రెడ్డి గారు హైలైట్ అసలు. ఎందుకంటే ఎంత ఇదిగా సపోర్ట్ అంటే ఆయన జేబులో డబ్బులు తీసి నువ్వు వెళ్ళు తిరుగు నేను ఉండాను అనే ఒక సపోర్ట్తో ఉండారు. ఆ సపోర్ట్ మాకు ఇవ్వబట్టే మేము ఇంత బాగా చేయగలిగాం. ఒకప్పుడు పత్రిగారు ఉండేవాళ్ళు సపోర్టు, ఆ తర్వాత ఈయన పత్రిగారి దగ్గరికి వెళ్ళేవాడిని ఏదైనా సమస్య వస్తే, అన్నీ జరిగిపోతాయా నువ్వు ఎందుకు వెళ్ళు అనేవాడు. అంతే, ఆయన ఆ మాట అంటాం ఆలస్యం, అసలు ఏది ఆలోచించేవాళ్ళం కాదు. జరుగుతుందా జరగదా బ్రహ్మాండమైన. ఇప్పుడు నేను ఇన్ని చేస్తున్నానంటే ఎలా జరుగుతుందో ఏమో అనేది నాకు ఎప్పుడు నెగిటివ్ థాట్ రాదు, అసలు ఆలోచించను. అటు పాజిటివ్ లేదు నెగిటివ్ లేదు, మన పని చేసుకుంటూ వెళ్దాము, జరగవలసింది అదే జరుగుతుంది, ఏది జరిగినా అంతా మన మంచికే. అది అంటే మన అనుభవాలు తెలుసుకోవటానికి కొన్ని జరుగుతూ ఉంటాయి, అది తెలుసుకు అది ఏముంది దాంట్లో మనం ఏం నేర్చుకోవాలో అది నేర్చుకుంటూ ఉంటాము. మరి అందరికీ కూడా ఇంత సహకరించిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you, thank you, thank you.
అందరికీ నా నమస్కారం. మన గురువుగారైన పత్రి సార్కి, పత్రి మేడంకి నా నమస్కారాలండి. ఈ ధ్యాన మహాచక్రం బాగా జరిగింది అనుకుంటున్నాం మేము. మీకు ఎట్లా జరిగిందో మీరు చెప్పండి. మనకి ఇంత మంచి గురువు దొరకటం మన అదృష్టం అండి. మనకి ఎన్నెన్నో జన్మల పుణ్యం వల్లే మనకి ఇంత మంచి గురువు దొరికారు. పత్రి మేడము, పత్రి సార్ పిల్లలు వీళ్ళిద్దరు కూడా మనకు దొరకటం మన అదృష్టం అండి. నాకు మాట్లాడేదానికన్నా సేవ చేయటం ఇష్టమండి. అందుకని నేను ఎక్కువ మాట్లాడను. నాకు ఇంత మంచి భర్త దొరికినందుకు ఆ దేవుడికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. Thank you అండి.
నేను రెండు మంచి పనులు చేశాను జీవితంలో అనుకుంటా. ఒకటేమో ఈ ధ్యాన జీవితంలో రావటం, రెండు మా శ్రీమిత్రని పెళ్లి చేసుకోవటం.